Hello beautiful people, first అయితే ఈ శారీ చూసేయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. చాలా సింపుల్ శారీ, మంగళగిరి పట్టులో చెక్స్ ప్యాటర్న్ లో ఉంది. And that too dual shade. And ఇక్కడ ప్యాటర్న్ చూడండి, మనకి బార్డర్ దగ్గర నుంచి మనకి నీ లెంత్ వరకు ఒక కలర్ లో వచ్చింది. అండ్ then అక్కడ నుంచి మళ్ళీ మనకి కల్నేత షేడ్ లో ఇంకొక కలర్ అనేది ఇవ్వడం జరిగింది. సింపుల్ గా ఎలిగెంట్ గా ఉంది sari. This is the pallu part. So pallu మనకి కాంట్రాస్ట్ లో వచ్చింది, which means మనకి ఇక్కడ వచ్చింది కదా గ్రీన్ కలర్, సేమ్ కలర్ ని మనం యూజ్ చేసుకుంటూ both multiple colours combination of both the colours use చేసుకుంటూ ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్ లో మనం ఇలాగా పళ్ళుని డిజైన్ చేయించాం. చాలా బ్యూటిఫుల్ సింపుల్ శారీ అండి. చిన్న చిన్న ఈవెంట్స్ కి చక్కగా టెంపుల్స్ కి వెళ్ళడానికి చాలా బాగుంటాయి. ఈవెన్ ఫర్ ఆఫీస్ వేర్ కి, చిన్న పార్టీస్ కి చక్కగా బాగుంటాయి. ప్రైస్ ఏంటనే కదా, సో ప్రైస్ వచ్చేసరికి మనకి it's only two four double nine మాత్రమేనండి. మనం మంగళగిరి పట్టు శారీస్ అండి, that too in budget range. So ఆలస్యం చేయకుండా ఈ బ్యూటిఫుల్ శారీస్ ని గ్రాబ్ చేసుకోవడానికి మన CNR Handlooms అయితే తప్పకుండా విజిట్ చేసేయండి. అడ్రస్ ఐడియా ఉంది కదా, తెనాలి ఫ్లవర్ పక్కనే ఉంటుంది, మంగళగిరి బైపాస్, మంగళగిరి.